హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోస్లో మనం తెలుసుకోబోతున్న పే పేరు ఏంటంటే akhila. అయితే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో చాలామంది పిల్లలకి ఈ పేరు పెట్టడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. akhila అనే పేరు పెట్టడము ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి ఇటు ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అలాగే అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అయితే మనము మొబైల్ నెంబర్ల కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, అవి ఫాలో చేయండి. అలాగే ఏ నెంబర్లు మంచివి, ఏ జోడీస్ మంచివి, టోటల్ ఏ నెంబర్ ఉండాలి ఏంటి అనేది పెట్టడం గట్రా జరిగాయి, అవి ఫాలో చేయండి. అలాగే మనము నేమ్స్ కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే సెలబ్రిటీస్ గురించి కూడా వీడియోస్ పెట్టడం జరిగింది. వాళ్ళ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారు ఏంటి అనేది ఆ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీగా అర్థమవడం గట్రా జరుగుతుంటాయి. సెలబ్రిటీస్ మనకి సినీ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడము అంటే ఇటువంటివి జరుగుతుంటాయి. అంటే సినీ సినిమాలోకి రాకముందు ఒక పేరు ఉంటుంది, సినిమా సినీ ఫీల్డ్కి వచ్చాక పేరు మార్చుకోవడం ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. అలాగే చాలామంది మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే అంటే కొంతమందికి ఏంటంటే ముందు వెనక ఎక్స్ట్రా యాడ్ చేసి అలాగా, లేకపోతే ఇంటి పేరు యాడ్ చేసి ఇలాగే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకు మ్యాచ్ అయినట్లు ప్రతి ఒక్కరికి పెట్టడము ఇటువంటివన్నీ జరుగుతున్నాయి జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఏంటంటే ఈ న్యూమరాలజీ ఎప్పటి నుంచో ఇది ఈ శాస్త్రం అనేది ఉన్నది. కానీ ఏంటంటే ఇంకా జనాలకి ఇంకా పెద్దగా అవగాహన అనేది లేదు. కొంతమందికి డౌటు ఇటువంటివి కూడా ఉండడం జరుగుతుంటాయి. అయితే ఇది పూర్తిగా తెలుసుకొని ప్రతి ఒక్కరు ఫాలో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. అలాగే ఆ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో ఈ పేరు చాలామంది పిల్లలకి పెట్టడం గట్రా జరుగుతుంటుంది, ఆల్రెడీ పెట్టి కూడా ఉండొచ్చు. కాబట్టి ఇదేంటంటే ఎటువంటి నెంబర్స్ ఉన్నాయనేది చూద్దాం అన్నమాట.
అయితే ఈ akhila అనే పేరు ఏంటంటే, akhila అనే పేరు చాలా బాగుంది. అలాగనేసి చాలామంది పిల్లలకి పెట్టడం గట్రా జరుగుతుంటుంది అనమాట. ఈ akhila అనే పేరు పెట్టడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ పేరు పెట్టాలి అనుకునేటప్పుడు జాగ్రత్త, అంటే ఎవరినైనా సంప్రదించి ఇటువంటి పేరు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి లేదు ఆల్రెడీ ఈ పేరు పెట్టేశాము అనేసి అను పెట్టిన అలా పెట్టే పెట్టి ఉంటే మాత్రం కంపల్సరిగా ఒక న్యూమరాలజిస్ట్ని సంప్రదించడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాబట్టి ఎందుకంటే ఒక సిస్టంలో మనకి ఇరవై నాలుగో నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే పదమూడో నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఇరవై నాలుగో నెంబరు మంచి నెంబరే, ఇది లవ్ మనీ క్రియేటివిటీ నెంబరు అని చెప్పడం గట్రా ఇటువంటివి జరుగుతాయి ఈ ఇరవై నాలుగు నలభై రెండు నెంబర్ని. అలాగే పదమూడు నెంబర్ ఒకటి రావడం జరిగింది అనమాట. ఇది డెత్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు డెత్ నెంబరు ఇది పదమూడు ఒకటి ముప్పై ఒకటి ఇటువంటి నెంబర్లు అమ్మాయిల పేరులో కానీ అబ్బాయిల పేరులో కానీ ఉండడము అంత మంచిది కాదు. ఎందుకంటే ఇవి అంటే ఇవి చాలా ప్రాబ్లమ్స్, ఇవి ఫేస్ చేయడము గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. మనము పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా అంటే మనకి హీరోయిన్లుగా ఇటువంటి ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి నెంబర్స్ ఉన్న వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ ఫేస్ చేయడం గట్రా ఇటువంటివి జరిగాయి. అంటే దారుణంగా హత్యలకు గురవడము ఇటువంటివి కూడా జరిగాయి. మనము అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. హీరోయిన్లుగా యాక్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఇలా చనిపోవడం గట్రా జరిగాయి. అలాగే సీరియల్లో యాక్ట్ చేసిన కొంతమంది వాళ్ళు కూడా చనిపోవడం ఇటువంటివి కూడా జరిగాయి. మీకు అంటే అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇటువంటి నెంబర్స్ రావడం అంటే ముప్పై ఒకటి కూడా అంత మంచిది కాదు, అది సూసైడ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. ఇవి ఉన్న ఏ ఒక్కరైనా సరే చాలా ప్రాబ్లమ్స్ ఉండడము అంటే అవి వీళ్ళు ఏంటంటే అంటే చా అంటే ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్తో ఉండడము, అంటే దేనికి లైఫ్ అనే ఆలోచనకి రావటం, అంటే చనిపోదామా లేకపోతే సూసైడ్ చేసుకుందామా లేకపోతే ఇంకోటే ఇంకోటే అనే ఆలోచనలు వీళ్ళకి ఎక్కువగా రావడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి పిల్లలు పిల్లలు పుట్టేటప్పుడు చాలా అంటే ఆర్భాటంగా ఖర్చు పెట్టడము, ఈ అంటే చాలా రకాల చేయడం గట్రా జరుగుతుంటాయి. అలాగే మళ్ళీ స్కూళ్ళు స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు చాలా పెద్ద అంటే ఎక్కువ ఖర్చు పెట్టి మరీ చదివే చదివించడం ఇటువంటివి జరుగుతుంటాయి. అవన్నీ ఆలోచిస్తారు. కానీ ఏంటంటే పేరు ఎలా ఉంది ఏంటి అనేది ఎవరు కూడా అంతగా పట్టించుకోరు. పేరు మంచి అందంగా ఉందా అనేది చూసి ఆ పేరు పెట్టేయడము ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ అందులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవడం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి ఇటువంటివి చూసి, ఇటువంటి వీడియోస్ చూసి అప్పుడు పేర్లు పెట్టుకోవడం చాలా వరకు మంచిది. ఒకవేళ ఏ పేరు పెట్టుకో పెట్టాలన్నా సరే ఒక ఒక న్యూమరాలజిస్ట్ని సంప్రదించి పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి నెంబర్స్ ఉన్న ఏ ఒక్కరు కూడా ఆ లైఫ్ సాఫీగా వెళ్ళదు వెళ్ళక వెళ్ళడం గట్రా ఇటువంటి ఉండవు. ఎందుకంటే వీరి అంటే ఏదో ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్తో ఉండడము, వీళ్ళు చాలా రకాల ఇబ్బందులు పడడము, ఇటువంటివి దేనికి లైఫ్ అనే సిచ్యువేషన్కి వీళ్ళు రావడము. కాబట్టి ఏ akhila అయినా సరే నేమ్ కరెక్షన్ చేయించుకోవడం చాలా వరకు మంచిది. ఈ ఇటువంటి పేర్లు పెట్టాలి అనుకునేటప్పుడు ఎవరినో ఒకరు సంప్రదించుకోవడం కూడా చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే పది మందికి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి.